ఉల్కాముఖుడనే ఒక మహారాజు భద్రశీల నదీ తీరాన అత్యంత వైభవంగా ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చేసుకుంటున్నట్ట. అయితే ఈ వ్రతం ఆ రాజుగారు చేయడానికి గల కారణం ఏమిటయ్యా అంటే, తన తర్వాత తన రాజ్యాన్ని పరిపాలించేటటువంటి సాధక కొడుకు లేడు. ఆ కొడుకు కోసం అని చెప్పి బ్రాహ్మణోత్తములను అడిగి తెలుసుకొని సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేస్తే సంతానం కలుగుతుందన్న నమ్మకంతో భద్రశీలా నదీ తీరాన ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తున్నారట. ఇవాళ లోకంలో ఎంతమంది ఉన్నారు అంటే 100 మందిలో 90 మంది దేవుడి దగ్గర కొబ్బరికాయ పెట్టి నాకు అది ఇవ్వు, ఇది ఇవ్వు, అది ఇవ్వు వస్తావా అని అడుగుతారు. అప్పుడు అలా కాదు, నమ్మకం. బ్రాహ్మడు చెప్పాడు నాకు ఖచ్చితంగా నేను నాకు సంతానం లేదు కాబట్టి నా సంతానం కొరకని చెప్పి బ్రాహ్మణోత్తములను అడిగితే సత్యనారాయణ స్వామి వారు వ్రతం చేస్తే సంతానం కలుగుతుందని చెప్పారు. ఆ మాట మీద నమ్మకంతో నేను ఇక్కడ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేస్తున్నానని చెప్పి ఆ రాజు ఆ షావుకారు సాధువుకి చెప్పి ప్రసాదాన్ని చేతిలో ఉంచాట. ఎప్పుడైతే ఆ షావుకారు సాధువు కూడా వివాహం జరిగి చాలా కాలమైంది, సంతానం లేదు. సరిగదా వెనక్కి వెళ్ళాడు. తన భార్య అయినటువంటి లీలావతిని పిలిచి జరిగిన వృత్తాంతమంతా కూడా తెలియచేసిన వాడే, ఫలానా రాజుగారు సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం సంతానం కలుగుతుందన్న నమ్మకంతో చేస్తున్నారు. మనకి కూడా వివాహం జరిగి చాలా కాలమైంది, మరి నువ్వేమంటావు? మనకి కాని సంతానం కలిగినట్లయితే సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేద్దాం కండిషన్ పెట్టాడు. సంతానం కలిగితే చేస్తా, అలా చేయడు. మనిషి జీవితం ఎలా ఉంటుందన్న దానికి కారణం. అయితే ఎప్పుడైతే ఆ విధంగా చెప్పాడో భగవంతుడు చాలా సంతృష్టి చెందినవాడు, అల్ప సంతోష ఆయన. అటువంటి సమయంలో సంతానం కలిగితే వ్రతం చేస్తానని చెప్పి ఆ లీలావతి ఆ షావుకారు సాధువు కూడా ఈ సత్యనారాయణ స్వామి వారి ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని నోట్లో వేసుకున్నారట. ఎప్పుడైతే సత్యనారాయణ స్వామి వారి యొక్క ప్రసాదాన్ని తిన్నాడో తన కోరిక నెరవేరిపోయింది. ఇంచేత అంటే ఆయన అల్ప సంతోషి. ఒక కొబ్బరికాయ చేతుకుండా పెట్టి మహాప్రభో నాకు ఐశ్వర్యం ఇచ్చివంటే ఇచ్చేస్తాడు నమ్మకంగా అడిగితే. అలాగా ఎప్పుడైతే వీళ్ళు సత్యనారాయణ స్వామి వారి ప్రసాదాన్ని భుజించారో కొలది కాలంలోనే లీలావతి గర్భం దాల్చింది, నవమాసములు మోసింది. 10వ మాసమున షోడశ కళలు అనగా 16 కళలు కలిగినటువంటి ఒక ఆడపిల్లని ప్రసవించింది. ఆ ఆడపిల్లకి బ్రాహ్మణోత్తముల నామకరణ మహోత్సవం చేస్తున్నటువంటి సమయంలో ఆ పిల్లను చూసి కళావతిని నామకరణం చేశారు. అటువంటి సమయంలో భార్య అయినటువంటి, ఇందాక చెప్పానండి, ప్రస్తుతం నడుస్తున్నది ఆడవాళ్ళ రాజ్యం అన్నట్టు, కానీ అక్కడ అలా కాదు. భార్య ఆ షావుకారు సాధువుతో చెప్పిందిట, ఏమండి మన అమ్మాయి జన్మకు కారణము సత్యనారాయణ స్వామి, సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తామన్నాం, సంతానం కలిగితే ఆడపిల్ల మగపిల్లడో కలిగాడు కాబట్టి వ్రతం చేయాలని జ్ఞాపకం చేసిందిట. దబాయించేస్తాడు. ఎంచేత అంటే వీడికి డబ్బు ఉండకో మరోటో ఇప్పుడు చేయడం ఇష్టం లేకో కాబట్టి పెళ్ళాం కదా ఏం చెప్తే అది వింటున్నాను ఉద్దేశంతో వెంటనే ఆ షావుకారు సాధువు చెప్పేట. ఏమని చెప్పాడు? ఇప్పటికే పురుడు పుణ్యం వగైరా చాలా డబ్బులు ఖర్చు అయ్యాయి, ఎలాగా నువ్వు కన్నా ఆడపిల్లని, ఆడపిల్ల అంటే అతి తక్కువ కాలంలో ఎదుగుతుంది కాబట్టి ఆ పిల్ల వివాహ కాలంలో చేద్దామని చెప్పి వాయిదా వేసేసాట. అదే భగవద్ అనుగ్రహం అంటే కారణం అదే.
కొండెక్కుతున్నాయా? కొండెక్కుతున్నాయి పైకి.
అక్కడే భగవద్ అనుగ్రహం ఉందనుకోండి, ఆ పిల్ల పుట్టిన వెంటనే బారసాలలో చేస్తాడు.
ఎత్తు పైకి పొడవుగా
కానీ భగవద్ అనుగ్రహం లేదు.
అక్కడ వస్తా
ఆ కారణం చేత ఎప్పుడైతే వాయిదా వేసేసి తిన్నగా వ్యాపార నిమిత్తము బయలుదేరి వెళ్ళిపోయాడు.
వెళ్తారా? రెంట్కి వెళ్తారా?
ఇంటి దగ్గర కళావతి దినదిన ప్రవర్ధమాన చంద్రుని వలె ఎదుగుతోంది. పున్నమి చంద్రుడు ఎలా ఉంటాడు, పాడ్యమి చంద్రుడు ఎలా ఉంటాడు, ఆ విధంగా చక్కగా ఎదిగినటువంటి ఆ పిల్లని చాలా కాలం దేశదేశాలు వ్యాపారం చేసుకొని కొన్ని కోట్ల రూపాయలు సంపాదించుకొని ఇంటికి వచ్చేసరికల్లా తన కుమార్తెను చూశాడు. నా కుమార్తెకి వివాహ సమయం ఆసన్నమైందని చెప్పి భటులను పంపించి అనేకమైనటువంటి గ్రామాలు వెతికించి కాంచనం అనే ఒక నగరం నుంచి యోగ్యుడైనటువంటి వైశ్యకుమారుని తీసుకొచ్చి సత్యనారాయణ స్వామి వారి వైశ్యకుమారుని తీసుకొచ్చి చక్కగా వివాహం చేశాడు. ఆ వివాహ సమయంలో కూడా సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం ఉందని కానీ చెయ్యాలని కానీ స్మరణకి రాలేదు. ఎందుచేత అంటే ప్రతిదీ కూడా భగవంతుడి నిర్ణయమే ఉంటుంది. ఎప్పుడైతే స్మరణకి రాలేదు కాబట్టి అల్లుండి పిలిచాడు, వ్యాపార కిటుకులు నేర్పుతాను, సంపాదనే ముఖ్యం మనకిప్పుడు, ఇప్పుడు ప్రస్తుత కాలమానం అది కూడా అంతే, సంపాదన కోసం అని చెప్పి నీకు వ్యాపార కిటుకులు నేర్పుతాను అని చెప్పి అల్లుడు ఒక పడవలోని తండ్రి మామగారు ఒక పడవలో కూడా బయలుదేరి తిన్నగా చంద్రకేతు మహారాజు పరిపాలించేటటువంటి రత్నాసానుపురం అనే గ్రామం చివరికి వెళ్ళి అక్కడ గుడారాలు వేసుకుని విశ్రమిస్తున్నట్ల మామాళ్ళిద్దరూ కూడా. ఎప్పుడైతే సత్యనారాయణ స్వామి వారు వ్రతం చేస్తానన్నాడు, సంతానం కలిగితే, కానీ వ్రతాన్ని పక్కన పెట్టాడు, కోర్టు వాయిదాలా పక్కన పెట్టేశాడు. సరిగదా పోనీ కుమార్తె వివాహ సమయంలో చేస్తానన్నాడు, అప్పుడు కూడా సత్యనారాయణ స్వామి వారు వ్రతం మూసి ఆయన ఎత్తలేదు. ఎప్పుడైతే మనిషిని జీవితాన్ని మార్చాలి అనేటటువంటి సంకల్పం ఆయనకుంటుంది, ఇందాకనే చెప్పాను, అహంకారం ఎప్పుడైతే పెరిగిందో దాన్ని ఎలా పతనం చేసేయాలో ఆయనకు తెలుసు. ఇచ్చేవాడు ఆయన, తీసేసేవాడు ఆయన. కాబట్టి ఈయన వీడు చూస్తే నా వ్రతాన్ని చేస్తానన్నాడు, లబ్ధిని పొందాడు, వ్రతం చేయలేదు, వివాహ సమయంలో చేస్తానన్నాడు, చేయలేదు. కాబట్టి వీడిని మనస్సు మార్చాలి, మంచి మార్గంలో పెట్టాలి. పిల్లడు తప్పు చేస్తుంటే తండ్రి ఏం చేస్తాడండి, వాడిని ఏదో రూపంగా నయాన భయాన మార్గాలు చూస్తారు. భగవంతుడు కూడా మనందరికీ అంతే. ఆ విధంగా ఏం చెప్పాడంటే, దారుణం కఠినం చేయవ దుఃఖం చేయవ, దారుణమైన కఠినమైన దుఃఖము కలుగుగాక అని ఒక శాపాన్ని ఇచ్చేట. ఆ కారణం చేత ఈ మామాలిద్దరూ కూడా విశ్రమిస్తున్నటువంటి స్థలంలో ఆ చంద్రకేతు మహారాజు గారి ధనాగారంలో మాయల దొంగలు పడి ధనాన్ని అపహరించుకొని తిన్నగా తీసుకొచ్చి వీళ్ళిద్దరూ కూడా విశ్రమిస్తున్నటువంటి స్థలంలో పడవేసి ఆ మాయ దొంగలు అంతర్ధానమై వెళ్ళిపోయారట. ఎప్పుడైతే వెనకాతలు వస్తున్నటువంటి భటులు చూశారు, వారి ధనాన్ని గుర్తించారు, వారి ధనం వీరి ధనం కూడా తీసుకొని తిన్నగా వీరిద్దరినీ తీసుకువెళ్ళి తెల్లవారగానే రాజుగారు ఎదురుగా పెట్టారట.
రాజా, రాత్రి మన ధనాగారంలో దొంగలు పడ్డారు, ధనము దొరికింది, దొంగలు దొరికారు, మీ ఆజ్ఞ ప్రకారం చేస్తామని చెప్పేసరికి సత్యదేవుని యొక్క శాప ప్రభావం చేత ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరూ చెప్పిన మాటలేవి రాజుగారికి వినబడలేదు, సరిగదా పరిశీలించలేదు కూడా. ఆయన వెను వెంటనే ధనాన్ని ధనాగారంలో చేర్చండి, వీరిద్దరినీ కారాగారంలో వేయమన్నారట. ఆ ప్రకారంగా ధనాన్ని ధనాగారంలో చేర్చారు, వీరిద్దరినీ కారాగారంలో పడేశారు. ఇంటి దగ్గర ఉన్నటువంటి లీలావతి కళావతి కూడా నిజమైన దొంగలు వచ్చారు, సర్వం దోచుకొని వెళ్ళిపోయారు.
ఇటు కూడా తిప్పండి.
ఓకే, చాలాసార్లు తీసాను.
కట్టు వస్త్రాలతో మిగిలారట.
ఛార్జింగా అయిపోతుందా?
భగవంతుడు ఐశ్వర్యం ఇచ్చినప్పుడు అలాగే ఇస్తాడు, తీసినప్పుడు కూడా అలాగే తీసేస్తాడు.
మా గ్యాంగే,
ఎప్పుడైతే ఆ విధంగా జరిగిందో పగటిపూట భిక్షాటన
మా ఫ్రెండ్స్.
ఫ్రెండ్సా?
చేసుకుంది సిగ్గుచేత సాయంత్రం వేళల్లో నలుగురిళ్లకు వెళ్ళి మాధవ కోళం తెచ్చుకొని కుటుంబ పోషణ చేసుకుంటున్నారట కళావతి లీలావతి కూడా. అటువంటి సమయంలో ఒకానొక రోజున సాయంకాల సమయంలో ఆ వీధి చివరిలో ఉన్నటువంటి బ్రాహ్మణుల ఇంటికి భిక్షాటనకి వెళ్ళేసరికల్లా, అమ్మా మేము సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుంటున్నాం, వ్రతం పూర్తయిన తర్వాత ప్రసాదం ఇస్తాం, అంతవరకు కూర్చో అమ్మా అని చెప్పేసరికి ఆ వ్రతం పూర్తయినంత వరకు ఉండి వారు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని తీసుకొని కళావతి మెల్లమెల్లగా ఇంటికి వచ్చిందట. ఇంటి దగ్గర ఉన్నటువంటి లీలావతి ఈ అమ్మాయి పెళ్ళయిన తర్వాత తన భర్త మొహమైనా సరిగ్గా చూడలేదు, ఎక్కడికి వెళ్ళిందో ఏమిటో అని గాబరా పడుతున్నటువంటి సమయంలో ఆ పిల్ల ప్రసాదాన్ని తీసుకొచ్చి తల్లి చేతిలో పెట్టి, అమ్మా నేను ఎక్కడికి వెళ్ళిపోలేదు, వీధి చివరిలో సత్యనారాయణ స్వామి వారు వ్రతం చేస్తూ ఉంటే వారు ప్రసాదం ఇచ్చే సమయానికి ఈ సమయం అయ్యింది, ఇదిగో అమ్మా అని చెప్పి తల్లి చేతిలో పెట్టేసరికి సత్యదేవుని యొక్క ప్రసాద స్పర్శ చేత గతము జ్ఞాపకం వచ్చి, అమ్మా నీ జన్మకు కారణము సత్యనారాయణ స్వామి, సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేస్తామన్నా చేయలేదు కాబట్టే మనకి ఇటువంటి కష్టాలు కలుగుతున్నాయి. రేపటి రోజున వచ్చినటువంటి ధనంతో సత్యదేవుని యొక్క వ్రతాన్ని చేద్దాం అని చెప్పి ఆ లీలావతి కళావతి కూడా ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని నోట్లో వేసుకుందిట. ఎప్పుడైతే ఇక్కడ ఇంటి దగ్గర సత్యనారాయణ స్వామి వారు వ్రతం చేస్తామని మొక్కుకున్నారో ఆయన సంతోషించేశాడు. అల్ప సంతోషి చెప్పాను కదండి, వీళ్ళు ఏదో మొక్కారు అయిపోతుందని కనిపించి, రాజా నీ దగ్గర ఇద్దరు షావుకారులు బందీగా ఉన్నారు, నా యొక్క శాప ప్రభావం చేత బందీగా ఉన్నారు తప్ప వారు నిజమైన దొంగలు కాదు. కాబట్టి వాళ్ళకి తెల్లవారగానే క్షురకర్మలు చేయించి నూతన వస్త్రములు ఇచ్చి వారి దగ్గర తీసుకున్న ధనానికి కొన్ని కోట్ల ధనాన్ని ఇచ్చి వాళ్ళని సగౌరవంగా భావించు. లేదు ఇది కలగా భావించి ఊరుకున్నట్లయితే నిన్ను పుత్రమిత్ర కళత్రాదులతో నాశనం చేసేస్తానని చెప్పి సత్యనారాయణ స్వామి వారు జాగ్రత్త తెలియజేశారట. రాజుగారు ఒక్కసారి కళ్ళు తెరిచి చూశాడు, ఏమిటి విచిత్రం అని చూస్తే ఆ టైంలో ఈ సెల్ ఫోన్లు కానీ గోడ గడియారాలు కానీ ఏవీ లేవు. తిన్నగా వెనువెంటనే బయటికి వచ్చి చూసేసరికి ఆకాశం 4 గంటల వేళగా చెప్తోంది. అందుకనే ఈనాటికి కూడా 4 గంటల వేళ బ్రహ్మీ ముహూర్తం భగవత్ కార్యానికే అని చెప్తూ ఉంటారు పెద్దలు. 4 గంటల వేళలో ఇతర ఏది కూడా పనికిరాదు అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. అటువంటి సమయంలో తెల్లవారుజామున వచ్చిన కళ యథార్థము కాబట్టి తెల్లవారగానే మంత్రివర్యులను పురోహితులను పిలిపించి సభను ఏర్పాటు చేసి ఆ షావుకారులందరినీ కూడా తీసుకురమ్మన్నారట.
పంతులు గారు అలా చేస్తారు. పంతులు గారు ఆపొచ్చు.
ఎప్పుడైతే ఆ షావుకారులు తీసుకొచ్చారో, ఏమయ్యా సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేస్తానన్నారు కాబట్టి చేయలేదుట, అటువంటి కష్టాలు మీకు ఇవయ్యా అని చెప్పి వారి దగ్గర తీసుకున్న ధనానికి రెట్టింపు ధనాలంతా ఇచ్చి చురకర్మలు చేయించి నూతన వస్త్రాలు ఇచ్చి సర్వగంగా పంపించారట. అయినప్పటికీ కూడా ఈ షావుకారులిద్దరికీ కూడా భగవత్ చింతన కలగలేదు. ఎందుచేత అంటే ఇప్పుడు చెప్తున్నాను కదా, మా ఆవిడ పూజ చేస్తుందండి, నాకెందుకు పూజ? పూజ చేస్తే పుణ్యం ఎవరికి వస్తుంది? భార్యకు వస్తుంది, మొగుడికి రాదు, పిల్లలకి రాదు. ఎవరికి వస్తుంది? మొగుడు పూజ చేస్తే భార్యకి పిల్లలకి వస్తుంది. 100 మందిలో 90 మంది వాళ్ళ ఆడవాళ్ళ పూజ, లలితా సహస్రనామ పారాయణ, లేకపోతే అసలు లలితను చదవడానికే అధికారం లేదు మనకి. అందులో ఉన్నటువంటి బీజాక్షరాలు ఎటువంటి బీజాక్షరాలు ఉంటాయి? అలాంటిది ఇవాళ కలికాలం, మనం ఏం చెప్పలేము, అందులో కొత్త పరిస్థితి కాదు. అటువంటిది ఎప్పుడైతే ఇంత ధనం కలిగింది, ఇంత ఐశ్వర్యం కలిగింది, చెరసాల్లోంచి బయటకు వచ్చాం, ఇదంతా కూడా నా గొప్ప అనుకుంటున్నారు వాళ్ళు. ఉంటే ఉన్నాం కారాగారంలో, దాని నిమిత్తం మనకెందుకని చెప్పి తిన్నగా వాళ్ళిద్దరూ కూడా పడవల దగ్గరకు వచ్చి పెట్టెలో ధనాన్ని వేసుకొని బయలుదేరదామనుకున్న సమయంలో సత్యనారాయణ స్వామి వారు ఒక సన్యాసి రూపంలో వచ్చి, ఏవయ్యా సాధువు, నేను ఈ నదీ తీరాన సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేసుకుంటాను. ఎన్నిసార్లు జ్ఞాపకం చేస్తున్నాడు చూడండి. భగవత్ చింతన లేనప్పుడు, భగవద్ అనుగ్రహం లేనప్పుడు ఎంత ప్రయత్నం చేసినా జరగదు. అది నాకే తార్కాణం బోల్డ్ ఉన్నాయి, కానీ ఇప్పుడు చెప్పవలసిన పని కాదు. అటువంటి సమయంలో ఎప్పుడైతే ఈ సత్యనారాయణ స్వామి వారు సన్యాసి రూపంలో వచ్చి షావుకారు సాధువు అని పిలిచేసరికి వీళ్ళకి అనుమానం వచ్చింది. ఎందుకు తన పేరు పెట్టి పిలుస్తున్నాడు, సరిగదా పడవల్లో ఏముందని అడుగుతున్నాడు, సత్యనారాయణ స్వామి వ్రతం అంటున్నాడు అని చెప్పి అనుమానం వచ్చి ఆ మామాలిద్దరూ కూడా ఏం చెప్పారట, నీవు చూస్తే వృద్ధ సన్యాసివి, పైగా సత్యనారాయణ స్వామి వ్రతం అని అబద్ధం ఆడుతున్నావు, నీకు ఇవ్వడానికి కానీ చేయడానికి కానీ మా దగ్గర ఏమీ లేదు, పడవల్లో ఉన్నది ఏమిటి అనుకుంటున్నావేమో, ఒకవేళ ధనం అనుకుంటున్నావేమో, వ్యాపార నిమిత్తము ఆకులు అలవలు తీసుకెళ్తున్నామని చెప్పారట. సన్యాసి రూపంలో ఉన్న సత్యదేవుల వారు ఒక్కటే మాట్లాడాడు, చెవిటివాడి ముందు ఎంత శంఖం ఊత్తేనేమిటి, మూర్ఖుడి దగ్గర ఎన్ని చెప్పినా ఒకటే. కాబట్టి ఆయన ఒక్కటే చెప్పాడు, యద్భావం తద్భవతి, నీ మనస్సులో ఏదుందో నువ్వు ఏదైతే ఎక్కడైనా అన్ని రకాలు చెప్పిన తర్వాత మనోవాంఛ ఈప్సితార్థ సిద్ధిరస్తు అని చెప్తారు. నీ మనస్సు ఎలా ఉంటే అలాగే జరుగుగాక అని దాని అర్థం అది. మనోవాంఛ ఈప్సితార్థ సిద్ధిరస్తు అంటే అర్థం అది. అలాగే ఎప్పుడైతే వీళ్ళు అవహేళనగా మాట్లాడి నీకు ఇవ్వడానికి లేదనేసరికి ఆయన ఒకటే చెప్పాడు, యద్భావం తద్భవతి, నీ మనస్సులో ఏదే ఉంటే అదే జరుగుగాలే అని చెప్పి కనుచూపు మేరలో ఒక రాతి మీద విశ్రమిస్తున్నట్టు సన్యాసి రూపంలో సత్యదేవుల వారు. ఎందుకంటే వీడి గుణపాఠం చెప్పాలి, ఏదో రూపంగా వచ్చి గుణపాఠం చెప్పకపోతే వీడు బాగుపడ్డాడు. ఆ కారణం చేత తిన్నగా వెను వెంటనే ఏం చేశాట, వీళ్ళిద్దరూ కూడా కాలకృత్యములు తీర్చుకున్నారు. బయలుదేరదామని పడవలు ఎక్కేసరికల్లా పడవలలో తేలియాడుతున్నారు పడవ. పెట్టి తీసి చూసేసరికల్లా వీళ్ళు ధనం పెట్టుకున్న చోట ఎక్కడికక్కడే ఆకులు అలవలు ఉన్నాయట. ఇలాంటి ఇన్సిడెంట్ మనకు కూడా చాలా కనబడుతూ ఉంటాయి, కానీ మనం దాన్ని పట్టించుకోము. మన కర్మ అనుకుంటాం, కష్టం వస్తే మన కర్మ అనుకుంటాం, సుఖం వస్తే నేను నా గొప్పతనం అనుకుంటాం. అలాగే ఎప్పుడైతే పడవల్లో ఆకులు అలవలు కనబడుతున్నాయో ఒక్కసారిగా మామాలిద్దరు కూడా దిగ్భ్రాంతి చెందిపోయి కిందని పడి భోరు భోరు అని ఏడ్చిన తర్వాత అల్లుడికి తెలియవచ్చి ఆ అల్లుడు మామతో ఈ విధంగా చెప్తున్నట్ట, ఆయన ఎవరో వచ్చాడు, సత్యనారాయణ స్వామి వ్రతం అన్నాడు, మనం ఇవ్వలేదు సరిగదా గసిరి పంపించేశాం, కనుచూపు మేరలో ఆయన కనిపిస్తున్నాడు, ఆయన దగ్గరికి వెళదాం, ఆయన్ని దయతో ప్రార్థన చేస్తూ మా భర్తల రాక కోసం ఎదురు చూస్తున్నామని ఆయనకి నమస్కారం చేసుకుంటూ వ్రతం చేస్తున్నట్ట. ఆ రోజును కూడా పౌర్ణమి దినము కారణం చేత సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం భక్తి శ్రద్ధలతో చేశారట లీలావతి కళావతి కూడా. ప్రసాదం పంతులు గారు ఇచ్చేటటువంటి సమయానికి తిన్నగా ఈ భటులు వచ్చి వర్తమానం చెప్పారట, అమ్మా మీ తండ్రి భర్త రేవు తీరానికి వచ్చారు, మిమ్మల్ని రమ్మన్నారు, ధనానికి కొన్ని రెట్లు ధనం తీసుకొని వస్తున్నారని చెప్పేసరికి లీలావతి గబగబలాడుతూ ప్రసాదాన్ని కళ్ళకట్టుకుని నోట్లో వేసేసుకొని, అమ్మా నీ భర్త నీ తండ్రి రేవు తీరానికి వచ్చారని వర్తమానం వచ్చింది, నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు మెల్లగా రా, పంతులు గారు మూటాముడి పట్టుకెళ్ళిన తర్వాత అని చెప్పి ఆ లీలావతి ఎప్పుడైతే నదీ తీరానికి వెళ్ళిపోయిందో, పెళ్ళైన తర్వాత తన భర్త మొహమైనా సరిగ్గా చూడనటువంటి కళావతికి భర్త వచ్చాడని తెలుసుకొని భర్తను చూద్దామన్న ఆతృత చేత తిన్నగా బయలుదేరి ఆ ప్రసాదాన్ని గూట్లో పడవేసి పంతులు గారు మూటాముడి కూడా అరుగు మీద పెట్టేసి తలుపులేసుకొని వెళ్ళిపోతుంది. ఊరుకుంటాడా ఆయన? సత్యదేవుని యొక్క ప్రసాదము అని చెప్పేసరికల్లా వాడు మాలవాడా మంగళాడా గొల్లవాడా మనవాడా కాదని అనడానికి వీల్లేదు. ఏమంటే మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాం, ఇదిగో ప్రసాదం అంటే చేయి చాచి తినవలసిందే. అలాగా ఆయన ఎప్పుడైతే ఈ విధంగా వ్రతం చేసి ప్రసాదాన్ని తీసుకోకుండా వస్తున్నారో ఆ కారణం చేత ఒక మబ్బు కనిపించాట. ఏమని మబ్బు కనిపించాడంటే, అల్లుడు ఉండే ధనాన్ని తీస్తున్నటువంటి పడవ అక్కడే మునిగిపోయిందిట. గాలి లేదు, రూది లేదు, వర్షం అంతకన్నా లేదు. గజీతగాళ్ళు వచ్చారు, జాలర్లు వచ్చారు, అక్కడంతా కూడా అడుగు శోధన చేసి చెప్పారు. ఆయన చేసినటువంటి మాయ మనకెలా తెలుసు. వెను వెంటనే ఇక్కడెక్కడా పడవ మునిగిపోలేదని నిర్ధారణ చేసి చెప్పేశారట. పడవ అక్కడే ఉంది, మనకి కనబడట్లేదు. ఆ కారణం చేత తిన్నగా భర్తను చూద్దామని వచ్చినటువంటి కళావతికి తన భర్త కనిపించలేదు. భర్త లేని జీవితం ఎందుకు, నిర్దయ జీవితం అని చెప్పి ప్రాణత్యాగం చేసుకుందామని నదిలో దూకుతున్నటువంటి సమయంలో ఆకాశం నుండి కొన్ని మాటలు వినిపించాయిట. ఏమయ్యా షావుకారు సాధువు, నీ కుమార్తె నా వ్రతాన్ని చక్కగా శ్రద్ధాభక్తులతో చేసింది, కానీ ప్రసాదం తీసుకోకుండా వచ్చింది. ఆ కారణం చేత నీవు ఇంటికి వెళ్ళి కుమార్తెను తీసుకువెళ్ళి పునఃపూజ చేయించి ప్రసాదం తినిపించి రేవు తీరానికి తీసుకురా, అంతా సవ్యంగా ఉంటుందని చెప్పేసరికి చాలాసార్లు సత్యనారాయణ స్వామి వారి యొక్క ప్రభావాన్ని చవిచూచిన వాడు కాబట్టి మరొక ప్రయత్నం చేయకుండా తన కుమార్తెని ఇంటికి తీసుకువెళ్ళి పునఃపూజ చేయించి ప్రసాదం తినిపించి రేవు తీరానికి తీసుకొచ్చేసరికల్లా అక్కడంతా కూడా సవ్యంగా జరిగింది. వెను వెంటనే ధనాన్ని ఇంట్లో చేరవేసుకున్నాడు. బంధువులతోడా మిత్రులతోడా కూడా ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చేసుకుని సకలైశ్వర్య భోగవాక్యంతో తొలతూగుతూ అంచమందు మోక్షాన్ని పొందాడట. ఇది.